నర్సాపూర్లో కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి నీలం మధుకు మద్దతుగా రోడ్ షోలో పాల్గొన్న T P C C working president Jaggareddy, D C C అధ్యక్షులు ఆంజనేయులు గౌడ్, నర్సాపూర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ రాజారెడ్డి ఆధ్వర్యంలో నర్సాపూర్ పట్టణంలో కాంగ్రెస్ శ్రేణులతో భారీ బైక్ ర్యాలీ రోడ్ షో నిర్వహించారు. రోడ్ షోలో టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డితో పాటు కేరళ ఎంపీ సురేష్, మాజీ ఎమ్మెల్యే మదన్ రెడ్డి, సుహాసిని రెడ్డి, టీపీసీసీ రాష్ట్ర కార్యదర్శి తోపాజీ అనంతకిషన్తో పాటు కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు.
దయచేసి అందరూ నిదానంగా రావాలి. కాంగ్రెస్ పార్టీ అంటే క్రమశిక్షణ గల పార్టీ. నిదానం, ఎలాంటి ఘటనలు చోటు చేసుకోవద్దు. దయచేసి ఈ దండయాత్ర చూస్తే ప్రతిపక్షాలకు గుండెలు పగలాలి. ప్రతిపక్షాలకు ఏం జరగాలి?
కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి, కాంగ్రెస్ పార్టీకి. జై కాంగ్రెస్!
మహిళలు అందరూ చాలా ముందుకు రావాలి. అందరం చౌరస్తా చేరుకోవాల్సిందిగా మహిళలందరినీ కోరుకుంటున్నాం.
అక్కలు అమ్మలు
దయచేసి ఎవరు నీళ్ళ పంట ఉండద్దు, అందరూ ఒక గంట సేపు ఎండలు ఉన్నాం.
మన ప్రెసిడెంట్ అధ్యక్షుల వారు కొద్దిగా లెఫ్ట్ సైడ్ అక్కల్ని అందరినీ లెఫ్ట్ సైడ్ తీసుకురండి. బైకులు ముందు భాగం
గారు, శ్రీశైలం గారు, టౌన్ ప్రెసిడెంట్ ఆంజనేయులు గౌడ్ గారు, మహిళలందరినీ కూడా ముందరకు తీసుకురావాల్సిందిగా కోరుతున్నాం. సౌండ్ పెంచమని, సౌండ్ పెంచండి, సౌండ్ సౌండ్ పెంచమని. కాంగ్రెస్ పార్టీని బలపరచండి. సాకారం కావాలంటే కాంగ్రెస్ పార్టీ బలపరిచిన నీలం మధుని గెలిపించాలి, కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలి.
ప్రెసిడెంట్ అంజనా, ఏదైతే
జగ్గన్న అందరూ
పక్క జరపండి, డివైడర్ నుంచి రైట్.
అభివాదం చేస్తున్నారు. రథం నుంచి జగ్గ నాయకులు కూడా ఇంకా రండి, బయటకు రండి. బడుగు బలహీన వర్గాల మహిళలందరూ కూడా ముందరికి రావాలమ్మా, కొంచెం ముందరికి రండి.
ఎత్తిన తలదించని గర్జించిన సింహము, పట్టిన పట్టు అస్సలు.
అది కాంగ్రెస్ పక్షం మోడీని ఓడించి మరి అలా కాంగ్రెస్ పక్షాన్ని నిలవాల్సిందిగా మైనార్టీ సోదరులందరినీ కోరుకుంటున్నాను. మహిళ అన్న అందరూ ఈసారి కాంగ్రెస్ చేయాలి, కాంగ్రెస్ పక్షాన నిలబడాలి. పేదల వర్గాల పార్టీ కాంగ్రెస్ పార్టీ. పేదలు బతికి బట్టబెట్టాలంటే కాంగ్రెస్ గెలవాలి. కాంగ్రెస్ అంటేనే పేదలు.
మన కాంగ్రెస్ పార్టీ బడుగు బలహీన వర్గాల అభ్యర్థి నీలం మధు గారికి ఒక పేజీ బిడ్డకిచ్చిన, ముద్దురాజు బిడ్డకిచ్చిన చెప్పగానే విచ్చేసిన కాంగ్రెస్ కార్యకర్తలకు చేతులు జోడించి నమస్కరిస్తూ, ఇక్కడ విచ్చేసిన ఆడబిడ్డలు కూడా తల వంచి నమస్కరిస్తూ, మీకు ఒక విషయం ఇక్కడ చెప్పదలుచుకున్నా. నిరంతరం పనిచేసి సమాజ స్పృహ నీలం మధు గారిని గెలిపించని ఇక్కడ విచ్చేసిన కేరళ ఏడు సార్లు పార్లమెంట్ ఎన్నికైన సురేష్ అన్న గారికి స్వాగతం, సుస్వాగతం. అందరి పెద్ద మనిషి మన పెద్ద మన మదన్ రెడ్డి గారికి స్వాగతం చెప్తూ, అదేవిధంగా నా సోదరుడు ఈ తాలూకా ఇన్ఛార్జ్ మన కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అయినటువంటి ఇన్ఛార్జ్ రాజిరెడ్డి గారికి, అదేవిధంగా అక్క సుభాష్ అక్క, అదేవిధంగా శ్రీనన్న, ఇంకా చాలా మంది మిత్రులు, అభిమాన ఇక్కడ విచ్చేసిన చాలా మంది మిత్రులు, ఎంపీపీ సురేష్ నాయక్ గాని నాతోటి మీ అందరి కూడా తల వంచి నమస్కరిస్తున్న తర్వాత ఈరోజు చేయకుండా మన కాంగ్రెస్ పార్టీ బడుగు బలహీన వర్గాల అభ్యర్థి నీలం మధు గారికి ఒక పేజెంట్ బిడ్డకిచ్చిన, ముద్దురాజు బిడ్డకిచ్చిన చెప్పగానే విచ్చేసిన కాంగ్రెస్ కార్యకర్తలకు చేతులు జోడించి నమస్కరిస్తూ, ఇక్కడ విచ్చేసిన ఆడబిడ్డలు కూడా తల వంచి నమస్కరిస్తూ, మీకు ఒక విషయం ఇక్కడ చెప్పదలుచుకున్నా.
ఒక స్టూల్ తెప్పియండి, స్టూల్.
ఎంత పనిచేస్తే సమాజ స్పృహ నీలం మధు గారిని గెలిపించాని ఇక్కడ విచ్చేసిన కేరళ ఏడు సార్లు పార్లమెంట్ ఎన్నికైన సురేష్ అన్న గారికి స్వాగతం, సుస్వాగతం. అందరి పెద్ద మనిషి మన పెద్ద మన మదన్ రెడ్డి గారికి స్వాగతం చెప్తూ, అదేవిధంగా నా సోదరుడు ఈ తాలూకా ఇన్ఛార్జ్ మన కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అయినటువంటి ఇన్ఛార్జ్ రాజిరెడ్డి గారికి, అదేవిధంగా అక్క సుభాష్ అక్క, అదేవిధంగా శ్రీనన్న, ఇంకా చాలా మంది మిత్రులు, అభిమాన ఇక్కడ విచ్చేసిన చాలా మంది మిత్రులు, ఎంపీపీ సురేష్ నాయక్ గాని నాతోటి మీ అందరి కూడా తల వంచి నమస్కరిస్తున్న తర్వాత ఈరోజు.
ఒక స్టూల్ తెప్పియండి ప్లీజ్. స్టూల్ stool stool Tiger Telangana P C C working president Jaggareddy గారికి, మాజీ ఎమ్మెల్యే తండ్రి సమానులు మనందరికీ బాపు మదన్ రెడ్డి గారికి, మరియు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు, మరి నర్సాపూర్లో కాంగ్రెస్ అంటే అంజన్న, అంజన్న అంటే కాంగ్రెస్, మరి ఆంజనేయులు గౌడ్ గారికి, సుహాసిని రెడ్డి గారికి. చాలా మంది ఎండలో మహిళలైతే చూస్తే బాధ అనిపిస్తుంది, అయినా మీరు చాలా ఓపికతో ఇక్కడికి వచ్చిర్రు, కాంగ్రెస్ పార్టీని బలపరచడానికి వచ్చిర్రు, ఖచ్చితంగా నీలం మధు ముదిరాజ్ గారిని గెలిపించడానికే వచ్చిర్రని నేను ప్రగాఢంగా విశ్వసిస్తున్నాను. అయితే నర్సాపూర్లో మొన్ననే ఎన్నికలు జరిగినాయి, మీకు అందరికీ తెలుసు. ఎక్కడ చూసినా ఏ నియోజకవర్గంలో తెలంగాణలో ఎక్కడ మాట్లాడినా కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది, రాజన్ననే గెలుస్తుంది అన్నరా లేదా? అన్నరా లేదా? మరి ఏమైంది? తెలంగాణ ప్రజలు, తెలంగాణ టిఆర్ఎస్ లీడర్లు మరియు ఈ నర్సాపూర్ నియోజకవర్గంలో మరి మనం ఈరోజు సునీతారెడ్డి మీద ఓడిపోలే, మీకు అందరికీ తెలుసు. నైతికంగా మనమే గెలిచినాం. మన మీద ఇదే ఇదే హరీష్ రావు గారు ఈ రోజు పార్లమెంటు అభ్యర్థి అయినటువంటి వెంకటరామరెడ్డి గారు ఇక్కడ ఇన్ఛార్జ్, మీకు అందరికీ గుర్తుంది. పైసల సంచులతో వచ్చి మన తీర్పును మార్చి మనం మనం ఓడిపోవడానికి కారకులైనరా కాలేదా మీ అందరికీ తెలుసు. అవునా కాదా? దెబ్బతిన్న పులులా కాదా? మొన్నటి తీర్పును మార్చిన తీర్పును మారుస్తారా లేదా? మధుని గెలిపిస్తారా లేదా? కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తారా లేదా?
హరీష్ రావు గారికి మరి మనం ఇక్కడ నుంచే నిన్ననే చెప్పిండు ఆయన, ఎక్కడ దౌలతాబాద్ అన్ని అబద్ధాలు ఆడిండు.
Contested here in Medak when I was in student in Kerala college. So every Kerala people are very much aware of the Medak constituency. This is a this constituency a stronghold constituency of Congress party. But unfortunately, last two three times we lost this constituency. But this time, in the constituency, Congress will win the uh, seat and also
Congress party గెలుస్తుందని అన్న చెప్తున్నారు. Tiger Telangana P C C working president Jaggareddy గారికి, మాజీ ఎమ్మెల్యే తండ్రి సమానులు మనందరికీ బాపు మదన్ రెడ్డి గారికి, మరియు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు, మరి నర్సాపూర్లో కాంగ్రెస్ అంటే అంజన్న, అంజన్న అంటే కాంగ్రెస్, మరి ఆంజనేయులు గౌడ్ గారికి, సుహాసిని రెడ్డి గారికి. చాలా మంది ఎండలో మహిళలైతే చూస్తే బాధ అనిపిస్తుంది. అయినా మీరు చాలా ఓపికతో ఇక్కడికి వచ్చిర్రు, కాంగ్రెస్ పార్టీని బలపరచడానికి వచ్చిర్రు, ఖచ్చితంగా నీలం మధు ముదిరాజ్ గారిని గెలిపించడానికే వచ్చిర్రని నేను ప్రగాఢంగా విశ్వసిస్తున్నాను. అయితే నర్సాపూర్లో మొన్ననే ఎన్నికలు జరిగినాయి, మీకు అందరికీ తెలుసు. ఎక్కడ చూసినా ఏ నియోజకవర్గంలో తెలంగాణలో ఎక్కడ మాట్లాడినా కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది, రాజన్ననే గెలుస్తుంది అన్నారా లేదా? అన్నారా లేదా? మరి ఏమైంది? తెలంగాణ ప్రజలు, తెలంగాణ టిఆర్ఎస్ లీడర్లు మరియు ఈ నర్సాపూర్ నియోజకవర్గంలో మరి మనం ఈరోజు సునీతారెడ్డి మీద ఓడిపోలే, మీకు అందరికీ తెలుసు. నైతికంగా మనమే గెలిచినాం. మన మీద ఇదే ఇదే హరీష్ రావు గారు ఈ రోజు పార్లమెంటు అభ్యర్థి అయినటువంటి వెంకటరామరెడ్డి గారు ఇక్కడ ఇన్ఛార్జ్, మీకు అందరికీ గుర్తుంది. పైసల సంచులతో వచ్చి మన తీర్పును మార్చి మన మనం ఓడిపోవడానికి కారకులైనరా కాలేదా మీ అందరికీ తెలుసు. అవునా కాదా? దెబ్బతిన్న పులులా కాదా? మొన్నటి తీర్పును మార్చిన తీర్పును మారుస్తారా లేదా? మధును గెలిపిస్తారా లేదా? కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తారా లేదా? హరీష్ రావు గారికి మరి మనం ఇక్కడ నుంచే నిన్ననే చెప్పిండు ఆయన, ఎక్కడ దౌలతాబాద్ అన్ని అబద్ధాలు ఆడిండు.
పాట పాట అమ్మా, ఇక్కడంతా మహిళలు ఉన్నారు. మీకు ఒక అందరు ఇటు రమ్మా, ఇటు అమ్మా మహిళలు మీరందరూ బస్ ఎక్కిరా లేదా? ఈ ఆరు నాలుగు నెలల్లో ఎక్కిన వాళ్ళు ఒకసారి చేతులు ఎత్తండి. బస్సు ఎంతమంది ఎక్కి? ఆడవాళ్ళు మహిళలు బస్సు ఎక్కిన వాళ్ళు ఎంతమంది? ఏమ్మా ఎక్కిరా? టికెట్ తీసుకోలే కదా, ఫ్రీగానే కదా? ఏమ్మా ఫ్రీగా పోతురా, పైసలు తీసుకుంటురా? పక్కనే కదా. సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారు, మీరు అధికారం కాంగ్రెస్ పార్టీకి ఇచ్చిన వెంటనే ఆడవాళ్లకు మహిళలకు ఈ రాష్ట్రంలో ఎక్కడ తిరిగినా, తల్లిగారింటికి పోయినా, అత్తగారింటికి పోయినా, కూతురింటికి పోయినా, ఎక్కడ పోయినా, గుడికి పోయినా, మస్జిద్కి పోయినా, చర్చికి పోయినా, మీరు ఎక్కడ బస్సు మీద పోయినా మీకు ఉచితంగానే కదా కరెంట్ అయితే. వాస్తవేనా ఏమ్మా? ఆ లక్షల రూపాయలు ఒకటే కిస్తీలో ఆగస్టు పదిహేనో తారీఖు వరకు మాఫీ చేస్తా అన్నాడు. నిజమే, అందరు విన్నారు కదా ఇదైతే. సోదర కార్యకర్తలారా, మీరందరూ ఈ రోజు నేను రావడానికి ముఖ్య ఉద్దేశము మీ అందరినీ కలిసి మీరందరూ కూడా ఇక్కడ మన రాజిరెడ్డి, మన రాజారెడ్డి కానీ, మదన్ రెడ్డి గారు కానీ, అంజయ్య గౌడ్ గారు కానీ, సుహాసిని రెడ్డి గారు కానీ, మరి ఇంకా చాలా మంది బ్లాక్ ప్రెసిడెంట్, పార్టీ ప్రెసిడెంట్ నాయకులందరూ కూడా తెలియజేయడం ఏంటంటే, మనము కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారు, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు నీలం మధుని ఒక బీసీ నాయకుని ఎంపీగా కాంగ్రెస్ అభ్యర్థిగా మరి నిలబెట్టడం జరిగింది. మనమందరం కూడా నర్సాపూర్ నియోజకవర్గంలో ఒక ఇరవై వేల మెజార్టీ కాంగ్రెస్ పార్టీ చెయ్యి గుర్తు మీద ఓటు వేయించాలని, ఇక్కడ బీఆర్ఎస్ మీద ఈ నర్సాపూర్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ మీద ఇరవై వేల మెజార్టీ కాంగ్రెస్ కు తీసుకురావాలని మీ అందరు కూడా కోరుతున్నా. కసిగా పనిచేస్తారా? మాటిస్తారా ఇరవై వేల మెజార్టీ తోటి నర్సాపూర్లో తీసుకొస్తామని?
ఇరవై వేలు చాలు నాకైతే. నంబర్ వన్ మనం ఉండాలి, నంబర్ టూ బీఆర్ఎస్ ఉండాలి, నంబర్ త్రీ బీజేపీ ఉండాలి. బీఆర్ఎస్ మీద ఇరవై వేల ఓట్లు మెజార్టీ ఉండాలి. ఇది మీకు ఛాలెంజ్. ఇదిగా మదనన్ ఉన్నాడు, రాజారెడ్డి ఉన్నాడు, అంజయ్య గౌడ్ ఉన్నాడు, సుహాస్ రెడ్డి గారు ఉన్నారు, ముఖ్య నాయకులు మీరు అందరు కూడా ఉన్నారు. ఏమంటున్నారు? నిజంగా మీరు బీఆర్ఎస్ మీద యాభై వేలు ఇస్తే మీరు ఏది కావాలంటే నర్సాపురంలో నేను దగ్గరుండి చేపిస్తాను. మీరు ఏదంటే చేపిస్తా. విన్నారా? చూద్దాం, మీ ఇళ్ళలో డబుల్ బెడ్రూమ్ ఇస్తానని మీరు మోసం చేసిరా లేదా? చేసిరా? కాంగ్రెస్ ఏమన్నది? కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత నీకు ప్లాట్ ఉంటే ఐదు లక్షలు, ఎస్సీలకు ఆరు లక్షలు ఇస్తామని చెప్పినాం. అప్పుడే పిల్లలు పిల్లలు పుడతలేరంటే ఎట్లా? మూడు నెలల ముచ్చటగా మూడు నిద్రలు చేస్తే మీ అవునా కాదా? జర టైం ఇవ్వండి. ఏమ్మా అన్నీ వస్తాయి, అన్నీ వస్తాయి తల్లి. మీ పావలా బట్టి వస్తుంది, ఇల్లు జాగాలు వస్తాయి, ఇల్లు కట్టుకోవడానికి ఐదు లక్షలు ఆరు లక్షలు వస్తాయి. మీకే డైరెక్ట్ ఇస్తారు తల్లి, వస్తాయి, నేను చెప్తున్నా కదమ్మా. కాబట్టి కాంగ్రెస్ ఇచ్చిన ప్రతి మాట నెరవేరుతుంది, మీ హామీ నిలబడుతుంది. కాబట్టి మీరు అందరూ అర్థం చేసుకోండి. నర్సాపూర్ నియోజకవర్గంలో మా వాళ్ళైతే యాభై వేలు అంటారు, మెజార్టీ బీఆర్ఎస్ మీద ఇరవై వేల ముప్పై వేల యాభై వేల మెజార్టీ ఇవ్వాలని మీ అందరం కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. చెయ్యి గుర్తుకే కాంగ్రెస్ పార్టీ.
ఈరోజు మన